Praise the Lord to everyone. My name is P Vishnu. నేను ఫస్ట్ డే VBSకి వచ్చిన రోజు నేను ఇక్కడ నేర్చుకున్నది రెండే రెండు విషయాలు. ఆ విషయాలు మీ ముందరప్పుడు తెలియజేయబోతున్నాను. మొదటి విషయం, నేను ఎప్పుడు ఇక్కడ ఫస్ట్ డే వచ్చిన రోజే ఒక స్టోరీ విన్నాను. ఆ స్టోరీ నుంచి నేను నేర్చుకునేటిది జోషువా లెసన్ నుంచి ఎవరిని తక్కువ చేసి మాట్లాడొద్దు, ఇంకా ఎవరి గురించి చెడుగా ఆలోచించొద్దు. ఇంకొకటి, మనము ఎదుటోళ్ళని తను ఏమి చదవడు, తను అసలుకి తనకేమి రాదు అన్నప్పుడు, కానీ మీరు తనని ఒకసారి ఎంకరేజ్ చేసి చూడండి, తను ఎంత మంచిగా చదువుతాడో. నాకు కూడా కొందరు అలానే అన్నారు, నాకు చదువు రాదు అన్నారు కొందరు. కానీ
నానా
నేను ఇప్పుడు వాళ్ళకంటే మంచిగా చదువుతున్నాను. అందుకు
బాధపడకు,
అందరూ
ఏడవద్దులే, దేవుడు నీతో ఉన్నాడు కదా. ప్రేయర్ చేయి మంచిగా వాళ్ళ కొరకు, వాళ్ళు ఏమనరు ఎవరు. సరే,
నేను VBSకి వచ్చిన మొదటి రోజే నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరు ఎంత ఎగతాళి చేసినప్పటికీ మీరు వాటిని ఏం పట్టించుకోకుండా ముందడుగు వేయండి.
చక్కగా చెప్పు.
Praise the Lord.
Very good మా, చాలా చక్కగా చెప్పినావు.
Thank you. Praise Lord.
తర్వాత చైత్ర.